ఇప్పుడు చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకున్నాక సగ్గుబియ్యం మునిగే వరకు వాటర్ని పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. గంట తర్వాత మరో మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి అరకప్పు వరకు బియ్యం పిండిని అలాగే అరకప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. జనరల్గా అయితే తాలికలను బియ్యం పిండితోనే చేస్తూ ఉంటారు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి కొద్దిగా వేగే వరకు వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని కిస్మిస్ కూడా బాగా వేగే వరకు వేగనివ్వాలి. ఇవన్నీ ఇలా బాగా వేగాక ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మరలా ఇదే ప్యాన్లోకి 1 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు బెల్లంని యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పక్కకు పెట్టుకున్న బియ్యం పిండిని అలాగే గోధుమ పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ అంతా కలిసేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని అంతా కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు అలా వదిలేయాలి. పిండి కొద్దిగా చల్లారాక ఇప్పుడు ఈ పిండిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చేత్తో బాగా కలుపుకోవాలండి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకు తాలికలు అనేవి అంత బాగా వస్తాయి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండిని ఒక 4-5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని తాలికలా ఒత్తుకోవాలి. ఇలా ఏదైనా చాపింగ్ బోర్డుని తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా తాలికలా ఒత్తుకోవాలి. లేదా చేతి మీదైనా ఇలా తాలికలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 4 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పిండికి 4 కప్పుల వాటర్ అయితే సరిపోతుందండి. సో ఇలా వాటర్ని యాడ్ చేసుకున్నాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరగడం స్టార్ట్ అయ్యాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మనం గంట ముందు నానబెట్టి పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని అంతా కలిసేటట్లు కలుపుకుంటూ సగ్గు బియ్యాన్ని 70 to 80% cook అయ్యే వరకు ఉడికించుకోవాలి. సగ్గు బియ్యం ఇలా 70% వరకు కుక్ అయ్యాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలికలని యాడ్ చేసుకోవాలి. మీరు ఇలా మొత్తం వాటర్తోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి, లేదా సగం పాలు సగం వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చండి. పాలని యాడ్ చేసుకుంటే పాల తాలికలు అంటారు. సో ఇలా తాలికలని యాడ్ చేసుకున్నాక అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలండి, మరి ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోకూడదు, తాలికలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా తాలికలని యాడ్ చేసుకొని మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 to 12 minutes వరకు ఉడికించుకోవాలి. ఈ లోపు మరో ప్రక్కన ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఈ బియ్యం పిండిని ఎటువంటి ఉండలు లేకుండా అంతా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. 12 నిమిషాల తర్వాత మూత తీసి తాలికలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. తాలికలు ఇలా బాగా ఉడికి పాయసం కాస్త దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండి వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు వరకు తురుముకున్న బెల్లంని యాడ్ చేసుకోవాలి. సో ఇలా బెల్లంని యాడ్ చేసుకున్నాక నెమ్మదిగా కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్, అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేటట్లు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, స్వామి వినాయకునికి ఎంతో ఇష్టమైన తాలికల పాయసం రెడీ అయిపోయింది.
Thank you.